హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నాకైతే మాత్రం గుంటూరు పేరు వినగానే ముందుగా గుర్తొచ్చేది అక్కడ లభించే food. Non veg lovers, especially biryani లవర్స్కి అయితే అందరూ చెప్పే పేరు హోటల్ సుబానీ. ఈ వీడియోలో గుంటూరులోనే బిర్యానీకి ఫేమస్ అయిన హోటల్ సుబానీలో ఫుడ్ ఎట్లా ఉంది, ప్రైసెస్ మరియు అదర్ డీటెయిల్స్ గురించి తెలుసుకోబోతున్నాం. ఈ హోటల్ గుంటూరులో మిర్చి యార్డ్ పక్కన ఉంది. కంప్లీట్ అడ్రస్ కావాల్సిన వాళ్ళు అడ్రస్ అని కమెంట్ చేయండి. ఈ హోటల్లో ఉన్న మరో ప్రత్యేకత, మీరు చూస్తున్నట్లు ఇప్పటికీ కట్టెల పొయ్యి మీదే కుకింగ్ చేస్తున్నారు. ఇక్కడ బిర్యానీ, ఎస్పెషల్లీ మటన్ బిర్యానీతో పాటు మటన్ కెబాబ్ కూడా ఫేమస్. మీరు చూస్తున్న ఈ మటన్ బిర్యానీ ఒక్కో ప్లేట్ యొక్క cost four hundred and eighty rupees. Mutton pieces చాలా సాఫ్ట్ గా, బిర్యానీ కొంచెం ప్లెయిన్ గా మాత్రం ఉంది. బిర్యానీ రైస్ లో మసాలాని ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి ఇది అంతగా నచ్చకపోవచ్చేమో. మీలో ఎంతమంది నెక్స్ట్ టైం గుంటూరు వెళ్ళేటప్పుడు ఈ హోటల్లో ట్రై చేయాలనుకుంటున్నారో కమెంట్ లో తెలియజేయండి. అట్లాగే ఇప్పటికే మీరు ఈ హోటల్లో తిని ఉంటే టేస్ట్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ లో తెలియజేయండి.